నమస్కారం అండి. మనం ఈరోజు వీడియో మనకి ధనుర్మాసం అనేది వస్తుంది. ఈ ధనుర్మాసం మనకి ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడుతో ముగుస్తుంది, అలాగే ఈ 2025లో భోగి పండుగ, మకర సంక్రాంతి, కనుమ పండుగ మనం ఎప్పుడు జరుపుకోవాలి, ఏ డేట్లో మనకి వచ్చింది అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అదేవిధంగా ధనుర్మాసం ఒక విశిష్టతను కూడా తెలుసుకోబోతున్నాం. భగవంతుని ఆరాధనకు ఎంతో విశిష్టమైన ఈ మాసం ఆ భగవంతుని చెంత చేరే మహాభాగ్యాన్ని కలిగించే ఈ ధనుర్మాసం ఒక విశిష్టతను కూడా ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ధనుర్మాసము అంటే మార్గశిర మాసంలో సగం రోజులు అయినప్పటికీ మనకు ధనుర్మాసం మొదలవుతుంది. అలాంటి ఈ ధనుర్మాసం సూర్యుడు ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశిలో సంక్రమం అంటారు. మేషం నుండి మీనం వరకు ఒకే రాశిలో నెల రోజుల పాటు సంచరిస్తాడు సూర్యుడు. మకర సంక్రాంతి ఈ కోవకు చెందుతాయి. నెల రోజులకు ఏ రాశిలోకి మారే సూర్యుడు ధనుసులో ప్రవేశించిన రోజునే ధను సంక్రాంతి అంటారు. ఈ రోజు నుండి మనకి dhanurmasam ప్రారంభమవుతుంది. కాబట్టి ఏడాది మనకి dhanurmasam డిసెంబర్ 16వ తారీఖు సోమవారంతో మొదలవుతుంది. అలాగే 2025 జనవరి 13వ తారీఖుతో మనకి dhanurmasam అనేది ముగుస్తుంది. ఈ రోజున మనం భోగి పండుగను జరుపుకుంటూ ఉంటాం. ఈ రోజునే విశేషంగా గోదా కళ్యాణం కూడా జరుపుతూ ఉంటారు. మానవ మాతృలుగా పుట్టిన గోదాదేవి ఆ భగవంతుని చెంత చేరిన మహత్మైన పర్వదినం కూడా ఈ రోజు కాబట్టి ఎంతో విశేషంగా గోదాదేవి కళ్యాణాన్ని జరుపుతూ ఉంటారు. ఈ విధంగా జనవరి 14వ తారీఖున మనం మకర సంక్రాంతిని జరుపుకుంటాం. ఈ రోజున సూర్య భగవానుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి ఈ రోజున మనం మకర సంక్రాంతి అని పిలుచుకుంటాం. అలాగే జనవరి 15వ తారీఖున మనం కనుమ పండగ జరుపుకుంటూ ఉంటారు. సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించే ఈ నెల రోజులు కూడా అత్యంత విశిష్టమైనవిగా భావిస్తూ ఉంటారు. సాధారణంగా తెలుగువారు చాంద్రమానాన్ని అనుసరిస్తూ కానీ సౌరమానాన్ని అనుసరిస్తూ కానీ కొన్ని పండుగలు జరుపుకుంటూ ఉంటారు. dhanurmasam ఈ కోవకు చెందింది అని చెప్పవచ్చు. డిసెంబర్ 16న ప్రారంభమైన dhanurmasam జనవరి 13వ తారీఖుతో ముగుస్తుంది. కాబట్టి ఈ రోజున విశేషంగా గోదా కళ్యాణం జరుపుతూ ఉంటారు. మనకు ఏడాది కాలము అంటే దేవతలకు ఒక్క రోజుతో సమానం. అందులో భాగంగా dhanurmasam దేవతలకు ప్రాతకాలము అని చెప్తుంటారు. అందుకనే ఈ నెల రోజులు కూడా గోదాదేవి శ్రీ మహావిష్ణువు మేలుకొలుపులో భాగంగా పాచురాలు అలిపించి ప్రత్యేక పూజలు చేసిందట. ఏకువజాము నుండి విష్ణువును మేలుకొలిపితే వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారు నిద్రలేస్తారట. అప్పటి నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. శ్రీ మహావిష్ణువు మేలుకొలుపులోని భాగంగా ధనుర్మాసము అంటారు. అందుకే ఈ నెల రోజులు ఎంతో విశిష్టమైనవి. ధనుర్మాసము అంటే దివ్యమైన ప్రార్థనకు అనువైన నెల అని అర్థం కూడా. ఈ నెల రోజులు దేశంలో 108 ప్రముఖమైన వైష్ణవ ఆలయంలో శ్రీ మహావిష్ణువుకి ప్రత్యేకమైన ఆరాధనలు జరుగుతాయి.
ఆండాల పూజలు, thiruppavai పఠనం, గోదా కళ్యాణం, ఈ సందడంతా కూడా ధనుర్మాసంలోనే జరుగుతుంది. తిరుమలలో ధనుర్మాసం నెల రోజులు కూడా సుప్రభాతం బదులు thiruppavai పఠనం జరుగుతుంది. సహస్ర అర్చనలోని తులసి దళానికి బదులు బిల్వపత్రాన్ని వినియోగిస్తారు. కాబట్టి ఈ విశిష్టమైన రోజుల్లో మనం ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం దీపారాధన చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం మనకి సంపూర్ణంగా కలుగుతుందట. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుందట. ఈ నెల రోజులు విష్ణువుని పూజించి చక్కెర పొంగలు కానీ, పులగం కానీ, దద్దోజనం కానీ నివేదించడం వల్ల విశిష్టమైన విష్ణు అనుగ్రహం కలుగుతుంది. విధంగా గోదాదేవి అర్చించిన thiruppavai వ్రతాన్ని భక్తులు అనుసరిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయట. భగవంతుడు అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం. గోదాదేవి ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి తర్వాత శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి శ్రీరంగనాథులలో ఐక్యమైపోయిన రోజు ధనుర్మాసం చివరి రోజైన భోగి రోజు. పరమాత్మని చేరేందుకు ఎక్కడికి వెళ్ళవసరం లేదు. మీరు భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆయన మీకోసం దిగి వస్తాడు అని గోదాదేవి చాటి చెప్పిన వ్రతమే ఈ ధనుర్మాస వ్రతము. ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి హరిదాసులు బసవయ్యలతో సంక్రాంతి సందడి మొదలవుతుంది. ఇంట్లు శుభ్రం చేసుకుంటూ ఉంటారు. ముంగింటిలో ముగ్గులు సందడి చేస్తూ ఉంటారు. పంటలు చేతికొచ్చి లక్ష్మీదేవిని ఇంట్లో ఆహ్వానిస్తూ కలకల్లాడుతూ ఉంటారు. అంత విశిష్టమైనది ఈ ధనుర్మాసం. ఈ ధనుర్మాసంలో వివాహం కాలేని వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి ఆ గోదా కళ్యాణం ఆచరించడం వల్ల మంచి భాగస్వామి దొరుకుతారని చెప్తుంటారు. ఈ మాసంలో వివాహం కాలేని వారే కాదు, సంతానం లేని వారు కానీ, ఆర్థికంగా పురోగతి లేదు అనుకున్న వారు కానీ ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుందట. ఆ శ్రీ మహావిష్ణు ప్రతిరూపమే ధనుర్మాసము అని చెప్తుంటారు. కాబట్టి ఈ మాసం అంతా కూడా పరమ పవిత్రమైనది. మాసంలో బ్రాహ్మముహూర్త సమయం ఎంతో విశిష్టమైనది. ఈ సమయంలో చేసే పూజ కూడా దాని నుంచి వచ్చే ఫలితం కూడా ఎంతో విశిష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి ఆ భగవంతుని చెంత చేరడానికి అవకాశం కురిపించే అద్భుతమైన మహాపుణ్యమైన పర్వదినాలు ఈ ధనుర్మాసం. ఎన్నో ప్రత్యేకమైన ధనుర్మాసం ప్రారంభంలోనే మనకి శివముక్కోటి అనేది వస్తుంది. అలా ధనుర్మాసం ముగింపులోను మనకి ముక్కోటి ఏకాదశి కూడా వస్తుంది. ఎంత పరమ పవిత్రమైన ఈ పర్వదినాలు కూడా ఈ ధనుర్మాసంలోనే మనకి వస్తాయి. కాబట్టి ఈ ధనుర్మాసం అంతా కూడా మీరు ఆ భగవంతుని ప్రార్థిస్తూ అతని అనుగ్రహం మీరందరూ పొందాలని కోరుకుంటూ మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.